అందరికీ నమస్కారం. మీకు మీ ద్వారా నాతో పాటు రైతన్నలందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ యూనివర్సిటీకి వచ్చిన. వెటర్నరీ మినిస్టర్గా ఉన్నప్పుడు, అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక ఇరవై సందర్భాల్లో వచ్చి ఉన్నా. అమెరికా అధ్యక్షుడు బుష్ గారిని ఈ యూనివర్సిటీకి తీసుకొచ్చే అవకాశం నాకు దక్కింది ఆ రోజు. అదేవిధంగా ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారిని కూడా తీసుకొని రావడం జరిగింది యూనివర్సిటీకు. మొన్న ఇరవయో తేదీ నేను రావాల్సి ఉండింది. వైస్ ఛాన్సలర్ జానయ్య గారు నన్ను ఆహ్వానించినారు. రావాలనుకున్నా, నాది చాలా పెద్ద ఫ్యామిలీ, అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు రాలేకుండా పోయినా. ఆ రోజు కంటే ఈ రోజు రావడం మంచిది అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. బాగా జరిగింది వజ్రోత్సవాలు అని తెలుసుకున్నాను. మీ పిఆర్ఓ సుధాకర్ నాకు ఫోన్ చేసినాడు, చాలా బాగా జరిగింది, మీరు రాలేదు అని. వజ్రోత్సవాలు జరుపుకున్నటువంటి నేపథ్యంలో అందులో నిర్వాహకుల్ని, భాగస్వాములైనటువంటి వాళ్ళని, బాగా సక్సెస్ చేసినటువంటి మీ అందరినీ అభినందించడం అనేటువంటి ఒక మంచి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించినటువంటి మీ వైస్ ఛాన్సలర్ గారిని నేను మనస్ఫూర్తిగా, అతన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. It's a milestone. దీని ద్వారా పాత జ్ఞాపకాలన్నీ మీరు నెమరు వేసుకున్నారు.
ఇందాకే ఒక మంచి మ్యాగజైన్ చూసిన, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఇండియన్ సర్వీసెస్లో కానీ లేకపోతే రీసెర్చ్లో కానీ ప్రపంచవ్యాప్తంగా రాజకీయంగా కానీ ఒక వంద మంది కనిపించినారు దానిలో. ఇందాక ఒక ప్రొఫెసర్ మాట్లాడుతూ అన్నారు, ఇప్పుడు డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ జరిగింది, నెక్స్ట్ సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఆ పుస్తకంలో ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు మీకు కూడా చోటు దొరకాలి అనేటువంటి మాట చెప్పినారు. ఎంత మంచి మాట. గతాన్ని చూసి భవిష్యత్తు కోసం ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి వేడుకలే మొన్న మీరు జరుపుకున్నటువంటి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్. మరోసారి నా ఆనందాన్ని తెలుపుతూ, really I proud of this university. రెండు వేల ఏడవ సంవత్సరంలో ఈ దేశంలో ఉన్న డెబ్బై ఎనిమిది విశ్వవిద్యాలయాల్లో ఐకార్ కింద ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది విశ్వవిద్యాలయాల్లో వాళ్ళు ప్రతి సంవత్సరం ఏ యూనివర్సిటీలు గ్రేడ్లు ఇస్తారు వన్ టు సెవెంటీ ఎయిట్. ఆనాడు N G Ranga Agriculture University was number one in two thousand seven. ఈరోజు కారణాలు ఏమైనా ఈరోజు ఐస్ ఐకార్ కింద వాళ్ళు ఇచ్చినటువంటి గ్రేడ్ ముప్పై ఏడు. మీ అందరికీ బాధ్యత ఉంది, ఎందుకంటే నన్ను మీరు బయటికి వెళ్ళగొట్టారు కాబట్టి బాధ్యత మీదే అంటున్నా, నాది లేదు. మా స్వామి వేణుగోపాల్ స్వామి ఉన్నారు, స్వామి అడిగినంత డబ్బు ఇవ్వండి వీళ్ళకు. ఆ రోజు మీరు ఎంత మీరు ఎంత నిధులు అడిగితే, జన గారు గుర్తుంది కదా, మీరు ఎంత అడిగితే పలు సందర్భాల్లో యూనివర్సిటీకు కావాల్సిన నిధులు ఇవ్వడం జరిగింది. అన్ని పోస్టులు ఫిలప్ చేయడం జరిగింది. మీరు టెంపరీగా ఉన్నటువంటి వాళ్ళకి అందరు కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది.
ఇక్కడ యూనివర్సిటీ స్థాయిని ఎంతవరకు తీసుకెళ్ళామంటే ఆనాడు నేను రాజశేఖర రెడ్డి గారు మూడు దేశాలకు పోవాల్సి వచ్చింది. ఆ రోజు ప్రొఫెసర్గా ఉన్న జానయ్య గారు, మన రఘువర్ధన్ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, మేమందరం కూడా రాజశేఖర రెడ్డి గారితో కలిపి మూడు యూనివర్సిటీ మూడు దేశాలకు పోతే ఈ యూనివర్సిటీని వెంట పట్టుకొనే పోయినాం అక్కడికి. అమెరికా కానీ, చైనా కానీ, ఇజ్రాయెల్కి కానీ. అక్కడ వెళ్ళిన ఆ రోజు మేము ప్రభుత్వాన్ని రైతులకు అంకితం చేసినాం. Our priority was agriculture. మేము ఆ రోజు వెళ్ళినటువంటి కూడా అగ్రికల్చర్ స్టడీ చేయడానికి, లేక వరల్డ్ అగ్రికల్చర్ ఫోరంలో పార్టిసిపేట్ చేయడానికి ఇలాంటివన్నిటి కూడా పోవడం జరిగింది. ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం దక్కింది. నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిభా పాటిల్ గారు రాష్ట్రపతిగా ఉంటే ఆ రోజు ఇదే జానయ్య గారు, రాఘవరెడ్డి గారు కూడా నాతో వచ్చినారు. ఒక రాష్ట్రపతి భవన్లో దాదాపు ఐదారు గంటల సేపు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం ఎంత వేగవంతంగా పరిణత చెందుతా ఉంది, అలాంటిది దేశమంతా విస్తరించాలని ఆ రోజు ఆమె ఇక్కడ కృష్ణదేవరాయ ఐదు వందల సంవత్సరాల ఉత్సవాలకు పాల్గొని వచ్చినప్పుడు, రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె మాతో ఒక అరగంట మాట్లాడి మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేము వెళ్ళాం. ఈ యూనివర్సిటీను అక్కడ పక్కలో పెట్టుకొని, that was the first and last, భవిష్యత్తులో జరుగుతుందో లేదో నాకు తెలియదు, ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ వ్యవసాయ మంత్రిని కూర్చోబెట్టుకొని దాదాపు ఒక వంద మంది భారత ప్రభుత్వ సెక్రటరీలు, మంత్రులు అందరితో కూర్చొని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ను ఇక్కడ యూనివర్సిటీ కానీ, లేక ఇక్కడ వ్యవసాయ శాఖ కానీ, వ్యవసాయ అనుబంధ శాఖలు కానీ తీసుకుంటున్నటువంటి చొరవ దేశమంతా ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే దానికి రాష్ట్రపతి భవన్లో ఐదు గంటల సేపు చర్చలు జరిగినాయి. దానికి యూనివర్సిటీ భాగస్వామి అయింది. ఇంతకుముందు చెప్పినట్టు అమెరికా అధ్యక్షుడు, ప్రధానమంత్రి వీళ్ళందరూ కూడా రావడం అనేటువంటిది.
నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, జానయ్య గారి మీద నాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అతన్ని ఇక్కడ ప్రొఫెసర్గా తీసుకువచ్చినప్పుడు ఆ రోజే చెప్పినాను, ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ప్రతిభ నేను బాగా గుర్తించినాను. చాలా కాలం పనిచేసాం, కలిసి పనిచేసినాం. అతనికి ఆ కమిట్మెంట్ ఉంది, సిన్సియారిటీ ఉంది. ఈ కేవలం డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ జరపడం అనేది it's only event, it's only event. కానీ మళ్ళీ ఈ యూనివర్సిటీని ఈ డెబ్బై ఎనిమిది యూనివర్సిటీల్లో మొదటి యూనివర్సిటీగా తీసుకెళ్లడం అనేటువంటి మీ ముందున్న లక్ష్యం. దానికి మీరందరూ కూడా కృషి చేయాలి. ఇరవై ఆరు ఇరవై ఏడు బెల్గాంలో నేను ముఖ్యమంత్రి గారు కలుస్తా ఉన్నాం. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఉంది అక్కడ. మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎంపిక వంద సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఆ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అలానే మహాత్మా గాంధీ గారు అధ్యక్షులైన మొట్టమొదటి రెజల్యూషన్ అంటరానితనాన్ని నిర్మూలించాలి అనేటువంటి first resolution Congress party that was in nineteen twenty ఫోర్లో తీసుకున్నటువంటి రెజల్యూషన్. అది ఈనాటి కూడా చాలా రిలవెంట్గా నిమ్న వర్గాలందరినీ కూడా అందరితో సమానం చేయాలనేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి సమావేశంలో కలుస్తున్నాం. మీరు మొన్న జరుపుకున్నటువంటి ఉత్సవాలు లేదా యూనివర్సిటీ ఎందుకు బలోపేతం చేయాలి అనేటువంటి విషయాలు తప్పకుండా ఇక్కడ మీ ద్వారా నేను తెలుసుకున్నటువంటి విషయాలు, మీరు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా మీకు సంపూర్ణమైనటువంటి సహకారం మీకు ఉండేటువంటి విధంగా నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక పూట కూడా అవకాశం లేనటువంటి రోజులు, ఇతర దేశాల నుంచి తిండి గింజలు తెచ్చుకునేటువంటి రోజులు.
అటువంటిది మూడు పూటల పుష్టిగా మనం తిని, అవకాశం ఉండేవాడు బజార్లో కొంటాడు, లేని వాళ్లకు ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా ఇచ్చి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఇస్తూ ఇతర దేశాలకు కూడా సమృద్ధిగా అవసరం ఉన్నప్పుడు ఈరోజు తిండి గింజలు పంపేటువంటి స్థాయికి వచ్చాం. మన ఉక్రెయిన్ వారు జరిగితే మన దేశం నుంచినే ఇక్కడ నుంచి గోధుమలు అక్కడ పంపించేటువంటి పరిస్థితికి వచ్చింది. ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాం. వ్యవసాయ పరంగా బాగా అభివృద్ధి చెందినాం. వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందలేదు అని చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే కనిపిస్తా ఉంది, మన గోడౌన్లో నిల్వలు కనిపిస్తా ఉన్నాయి, ఈరోజు మనం చేసుకున్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కానీ రైతు సంక్షోభంలో ఉన్నాడు, వ్యవసాయం సంక్షోభంలో లేదు, రైతు సంక్షోభంలో ఉన్నాడు. మీరందరూ కూడా మేధోమథనం చేయాలి. రైతు ఎందుకు సంక్షోభంలో ఉన్నాడంటే దానికి ప్రధానమైన కారణం మన నాన్నలో మన తాతలో వ్యవసాయం చేసే రోజుల్లో, లేకపోతే మేము వ్యవసాయం చేసే రోజుల్లో లాభ నష్టాలు చూడలేదు. కానీ ఈరోజు నా కొడుకో నా అల్లుడో నా బిడ్డలో వ్యవసాయానికి రావాలంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు షీట్ చూస్తారు, నేను పెట్టిన ఖర్చు ఏమి, నేను ఎన్ని రోజులు పనిచేసినాను, నాకు నికరంగా వచ్చింది ఏమైనటువంటి ఈరోజు ఎకనామిక్స్ చూస్తా ఉన్నారు. ఒక ఎకనామిక్స్ రీసెర్చ్ అమ్మాయి కూడా ఇందాక వచ్చి మాట్లాడింది. మీరందరూ కూడా రైతుకు ఒక భరోసా ఇవ్వాలి. ఆ విధమైనటువంటి ప్రభుత్వమే కాదు, యూనివర్సిటీ నుంచి కూడా అటువంటి పరిశోధనలు జరగాలి, అటువంటి ప్రయత్నం జరగాలి. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు అందరూ, ఎందుకంటే ఇప్పుడు అందరూ చదువుతూ ఉన్నారు, చదువుకున్నవాడు వ్యవసాయంలో నిలవాలి, లేకపోతే మరోసారి పెద్ద ప్రమాదం పొంచి ఉంది ఈ దేశానికి. రక్షణకు సంబంధించి ప్రమాదం ఉంది అని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే ఈరోజు ప్రపంచాన్ని శాసించేటువంటి అణ్వస్త్రాలు అన్నీ మనకు ఉన్నాయి, మనకు ఆ ఇబ్బంది లేదు. ఈనాటికైతే సమీప భవిష్యత్తులో అయితే తిండి గింజలు కూడా ఇబ్బంది లేదు, కానీ దీర్ఘకాలంలో ఆ డేంజర్ ఉంది. ఆ డేంజర్ నుంచి తొలగాలంటే, యువకులు వ్యవసాయంలో ఉండాలంటే రైతు సంక్షోభం నుంచి బయటికి తీయాలి, రైతు గట్టిగా నిలబడాలి. దానికి సంబంధించి మీరు కూడా అందరు తయారు కావాలి. అందుకోసం ఆ రోజు అగ్రికల్చర్ మినిస్టర్గా నేను రైతు సదస్సులు లేక గ్రామ గ్రామాన జరిపినటువంటి ప్రతి గ్రామ పంచాయతీకి కాదు, ప్రతి గ్రామానికి పంపేటువంటి ప్రయత్నంలో మిమ్మల్ని కూడా ఆ రోజు నేను మాట్లాడితే రఘువర్ధన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నారు వైస్ ఛాన్సలర్గా. ల్యాబ్ టు ల్యాండ్ అనేటువంటిది పేపర్ మీదే ఉంది, ఇది కాదు మీరు క్షేత్రస్థాయికి వెళ్ళాలి అని అంటే రైతు చైతన్యయాత్రలను తయారు చేసి ఆ రోజు దాదాపు మూడు వందల మంది మూడు వందల మంది మన అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు రైతుల దగ్గరికి నేరుగా పోవడం జరిగింది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఏడు సంవత్సరాలు పోవడం జరిగింది. కారణం ఏమంటే ముందు మీ దగ్గర ఉన్నటువంటి సమస్యలకు సొల్యూషన్ లేదు అని కాదు, సొల్యూషన్ ఉంది. ఇంకా ఛాలెంజెస్ వస్తానే భవిష్యత్తులో ఇంకా కూడా మీరు you are capable, you are efficient to give solutions. కానీ అది చేరాలి అక్కడికి, ఆ ప్రయత్నం మరీ జరగాలి. స్వామి ముఖ్యమంత్రి గారితో రేపు నేను మాట్లాడతాను, నువ్వు కూడా మాట్లాడు స్వామి. మీరు ఆ ప్రయత్నాలు చేయండి. సంక్షోభంలో ఉన్నటువంటి రైతులు, ఎందుకంటే జానయ్య గారు మొన్న నన్ను రమ్మన్నది కూడా అందుకే. నన్ను ఒక ప్రశ్న అడిగినాడు అతను, సార్ వ్యవసాయం సంక్షోభంలో ఉందా రైతు సంక్షోభంలో ఉందా అని నన్ను క్వశ్చన్ అడిగినారు. నేను అన్నాను వ్యవసాయం ఏం సంక్షోభంలో లేదు, రైతే సంక్షోభంలో ఉన్నాడు అనేటువంటి మాట అన్నాను నేను. అందుకోసమే ఆ రోజు నేను వచ్చి ఉంటే బహుశా అదే మాట్లాడవలసి ఉండిందేమో. ఈరోజు ఆ విషయాన్ని నేను ప్రత్యేకంగా ఇక్కడ ప్రస్తావిస్తూ అరవై రోజుల్లోనే జానయ్య గారు అనేకమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినారు. రెండు వందల సీట్లు ఒక్కసారిగా రెండు వందల సీట్లు ఇక్కడ పెంచడం, అదేవిధంగా పది లక్షల రూపాయలు ఉన్నటువంటి దాన్ని బిఎస్సి ఆనర్స్ అగ్రికల్చర్ దీనిలో ఉన్నటువంటి ఐదు లక్షల రూపాయలకే ఫీజులు కూడా తగ్గించడం అనేటువంటి రైతు బిడ్డలకి ఎంతో ఉపయోగమైనటువంటి. అదేవిధంగా కేంద్రంతో మాట్లాడి రెండు ప్రత్యేకంగా రెండు పత్తి కేంద్ర పరిశోధనా కేంద్రాలను తీసుకొని రావడం, గతంలో మూతబడ్డటువంటి ఇఫ్కో చైర్ను మళ్ళీ పునరుద్ధరించడం, మళ్ళీ నిన్నటి రోజు ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయడం, సిబ్బందికి నిలిపేసినటువంటి చైల్డ్ కేర్ లీవ్ను మళ్ళీ పునరుద్ధరణ చేయడం, ప్రతి నెల మూడవ తేదీ లోపల మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే జీతాలు వస్తాయో, పెన్షన్లు వస్తాయో, అదే విధంగా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మూడవ తేదీ లోపల ఆ జీతాలు, పెన్షన్లు ఇవ్వడం. కొన్ని ప్రైవేట్ సంస్థలు యూనివర్సిటీకు చెడ్డ పేరు, నష్టాన్ని కలిగించేటువంటి ఒప్పందాలను, అవగాహనలను రద్దు చేయడం. అదేవిధంగా గతంలో అటు స్టాఫ్ కానీ అటు విద్యార్థులు కానీ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ను మళ్ళీ పునరుద్ధరణ చేయడం. ఇందాక మీరు అన్నట్లు రోడ్లు, లైట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటన్నిటి కూడా మెరుగు దిద్దడం. ఇంతకు మించి మన రఘురామరెడ్డి మన బట్టికి కూడా చెప్పాలి, ఇతని ద్వారా నేర్చుకోమని చెప్పి మన డిప్యూటీ సీఎంకు. ఇంత ఖర్చు అయింది కదా, దాదాపు పైలాను అవి ఇవన్నీ కలిపి ఒక ఎనభై ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు అయి ఉంటుంది. డబ్బు ఎక్కడా అని అడిగినాను నేను, నేను గవర్నమెంట్ నుంచి ఇచ్చిందా ఏమి అని. వీసీ గారు నాకు చెప్పింది, యూనివర్సిటీ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, కేవలం ఇతర సంస్థల నుంచినే ఈ డబ్బంతా ఖర్చు పెట్టడం జరిగింది. Excellent management, excellent management. So యూనివర్సిటీకు మళ్ళీ ఆర్థిక భారము ఇబ్బంది పడకుండా ఇతర సంస్థలు అనతి కాలంలోనే మెప్పించి ఒప్పించి చేయడం. ఇంతకు మించి రెండు వేల రెండు వందల ఎకరాల భూమి ఉంది ఈరోజు ఇక్కడ, కేవలం ఇక్కడ ఈ యూనివర్సిటీలో. ఆ కాంపౌండ్ వాళ్ళన్నీ పగలగొట్టి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే వాటిని రక్షించేటువంటి ప్రయత్నం చేయడం. ఇంతే కాకుండా దాదాపు ఒక ఫిఫ్టీ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి మీకు, ఒక యాభై ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి అన్ని స్టేట్లో. చాలా విలువైనటువంటి భూములు, వాటన్నింటినీ కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఈ యూనివర్సిటీ మరోసారి నేను మళ్ళీ ఇక్కడ వస్తాను అనుకోలేదు, ఒక్క విషయం మాత్రం చెప్పి నేను మీతో సెలవు తీసుకుంటా. యాభై ఏళ్ల కింద మీరెవరు లేరు యూనివర్సిటీలో, యాభై ఏళ్ల కింద యాభై ఏళ్ల కింద ఇంటర్మీడియట్ పాస్ అయ్యి నేను బీఎస్సీ అగ్రికల్చర్ చేయాలనుకున్నాను. ఎందుకంటే మా పెదనాన్నగారు శ్రీరామ్ రెడ్డి గారు ఫ్రీడమ్ ఫైటరు, పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. అతను నైన్టీన్ థర్టీ టూలో కోయంబత్తూర్ అగ్రికల్చర్ కాలేజ్ నుంచి నైన్టీన్ థర్టీ టూలో బీఎస్సీ ఏజీ చదివి గోల్డ్ మెడలిస్ట్ అప్పట్లో నైన్టీన్ థర్టీ టూ అంటే నైంటీ ఇయర్స్ బ్యాక్. మా నాన్నకంటే పెద్ద ఆయన, మా జాయింట్ ఫ్యామిలీ. అతనికి నా మీద మా జనరేషన్లో నేను యంగెస్ట్ని, నేను ఊళ్ళోనే ఉండేటువంటి వాడిని. మిగిలిన వాళ్ళందరూ కూడా బెంగళూరు, ఢిల్లీ అక్కడ ఉంటారు మా వాళ్ళు. నేను ఒకరిని ఊర్లో ఉండేటువంటి వాడిని. నన్ను బీఎస్సీ ఏజీ చదివించాలని అతనికి ఆసక్తి, నాకు కూడా ఇంట్రెస్ట్. అప్లై చేసిన అప్పుడు ఒక పాయ్ గారు ఎవరో ఒక వైస్ ఛాన్సలర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. అప్పుడు శంకర్ రెడ్డి గారు రిజిస్ట్రార్గా ఉన్నారు. సో శంకర్ రెడ్డి గారు he tried his best. మా పెదనాన్న బాగా కావాల్సినటువంటి వారు. అతను నన్ను స్వయానా తీసుకొచ్చినారు ఇక్కడికి. తీసుకొచ్చి డెబ్బై నాలుగులో నాకు సీట్ అడిగితే శంకర్ రెడ్డి గారు ఇస్తాం పో అన్నారు. నా మార్క్స్ కార్డు అడిగినారు. ఇస్తే మళ్ళీ నా ముఖం కింద మీద చూస్తా అన్నారు. ఏమంటే నాకు వచ్చిన మార్కులు నలభై ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ఇంటర్మీడియట్లో. ఆనాడు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి minimum qualification. That was in nineteen seventy four నేను చెప్పడం. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. ఆ రోజు నాకు సీట్ రాలేదు. మిమ్మల్ని అంతా చూస్తా ఉంటే నాకు జలసీగా ఉంది. ఇక్కడ ముందు కూర్చున్న వాళ్ళు ఇక్కడ చదువుకొని ఈరోజు ప్రొఫెసర్లు అయిన వాళ్ళే, వెనక్కి కూర్చున్నటువంటి వాళ్ళు మీరు కూడా సీట్లు తీసుకున్న వాళ్ళే. ఇంకా వాళ్ళు ఎవరో పేపర్లు దిద్దేవాడు ఇంక వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మార్కులు వేసింటే నేను కూడా ఇక్కడ చదువుకునేవాడిని కదా. అంటే వాళ్ళు క్లాప్స్ ఎందుకు కొడుతున్నారు గారు, మాకు కూడా కొంచెం లిబరల్ మార్కులు వేయండి అని. అంటే ఆ రోజు నాకు సీట్ రాలే. పోనీ ఇక్కడ వద్దు, ఇది బాపట్లలో ఉన్నా ఇవ్వండి అని. లేదు, అవకాశం లేదు అంటే ఆ రోజు పోవడం జరిగింది. సరే, అది అని కూడా డెస్టినీ ఎట్లా ఉంటుంది అనేది that is different. చివరికి మళ్ళీ అగ్రికల్చర్ మినిస్టర్ అయ్యి రాజశేఖర రెడ్డి గారు టీంలో అగ్రికల్చర్ మినిస్టర్ అయ్యి, విజయ్ భాస్కర్ రెడ్డి గారు క్యాబినెట్లో అనిమల్ హస్బెండరీ మినిస్టర్ అయి, బిఎస్సిఏజీ చదువుకున్న వాళ్ళు అక్కడ కూర్చుంటే సీటు నిరాకరించబడిన వాడు నేను ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది.
మళ్ళీ తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, తమిళనాడు అగ్రికల్చర్ వాళ్ళే వెతుక్కొని వచ్చి మా పెదనాన్న చదివినటువంటి యూనివర్సిటీ నుంచినే నాకు రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో రెండు వేల పదిలో అనుకుంటా, రెండు వేల పదో పదకొండులో అక్కడ గౌరవ డాక్టరేట్ కూడా ఇచ్చినారు. నేను మీ స్టూడెంట్స్కి అంతా ఇది స్ఫూర్తిగా తీసుకోవద్దండి, it's only an accident అంతే. Anyhow, I'm so glad, I'm so proud. ఈ యూనివర్సిటీ మరింత అభివృద్ధి కావాలి. యూనివర్సిటీ అభివృద్ధి కావడం అంటే రైతుకు మేలు జరుగుతుంది అనేటువంటి నా లక్ష్యం. ఎందుకంటే నేను మళ్ళీ ఊరెళ్ళి వ్యవసాయమే చేస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చినా కాబట్టి ప్యాంట్ వేసుకొచ్చిన, ఊర్లో ఉంటే పంచితోనే ఉంటాను, వ్యవసాయం చేస్తూ ఉన్నాను. I'm very happy. వ్యవసాయం బాగా చేస్తున్నాను, వర్షాలు బాగా వచ్చినాయి. ఆ రోజు మేము తెచ్చుకున్నటువంటి హంద్రీ నీవా వాటన్నిటితో బాగానే ఉంది. We are doing good. But next generation నేను చూస్తున్నాను, నలభై యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రమే ఈరోజు వ్యవసాయంలో ఉన్నారు. నలభై ఏళ్ల కింద ఉన్నటువంటి ఏ ఒక్కరు నాకు అక్కడ ఊర్లలో కనపడడం లేదు. అందరు కూడా కాఫీ కప్పులు కడగడానికైనా పట్టాలు గడిపోతున్నారు, కానీ వ్యవసాయంలో ఉండడం లేదు. కారణం ఏమంటే వాడికి లాభసాటిగా ఈరోజు అది లేదు. కాబట్టి ఆ లాభసాటిగా మీరు చెయ్యండి అని అడగడానికే నేను ఇక్కడికి వచ్చినాను. మిమ్మల్ని, జానయ్య గారిని, మీరు డీమ్డ్ యాక్సెప్టెన్స్ తీసుకోబోతా ఉన్నాను, డీమ్డ్ అష్యూరెన్స్ తీసుకెళ్తా ఉన్నాను. Can I take deemed assurance? Thank you very much. నమస్కారం.
ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి డాక్టర్ ఎన్ Raghuveera Reddy గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.